ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఆరోగ్యమే మహాభాగ్యమని అంటారు. మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. మన ఆరోగ్య విషయంలో చేసే చిన్న చిన్న తప్పులే మన ప్రాణాల్ని తీసేస్తాయి. ప్రస్తుత రోజుల్లో ఏ చిన్న అనారోగ్య సమస్య వచ్చినా సరే లక్షల్లో హాస్పిటల్ ఖర్చులు అవుతున్నాయి. మన ఆయుర్వేద గ్రంథాలలో చెప్పబడిన చాలా ప్రభావవంతమైన ఆయుర్వేద చిట్కాలు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మనలో చాలామంది ఆహారాన్ని నమలకుండానే మింగేస్తారు. ఆహారాన్ని గబగబా తినేస్తే బరువు పెరిగే అవకాశాలు ఉంటాయి. ఇక ఈ రోజుల్లో చాలామంది నిలబడి నీళ్లు తాగుతున్నారు. ఇది చాలా పెద్ద తప్పు. నిలబడి నీళ్లు తాగడం వల్ల మన గుండె పైన ప్రభావం పడుతుంది. అలాగే కీళ్ల నొప్పులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి నిలబడి మాత్రం నీళ్లు తాగకండి. అలాగే ఈ రోజుల్లో చాలామంది మినరల్ వాటర్ని ఎక్కువగా తాగుతున్నారు. మినరల్ వాటర్ను తాగడం వల్ల బొనికలు త్వరగా అరిగిపోతాయి. అలాగే కీళ్ల నొప్పుల సమస్యలు ఏర్పడతాయి. విపరీతమైన కీళ్ల నొప్పులతో బాధపడేవారు కొబ్బరి నూనెలో కొంచెం నిమ్మరసం కలిపి కీళ్ల నొప్పులు ఉన్న చోట మర్దన చేస్తే కీళ్ల నొప్పులు తగ్గిపోతాయి. ఒక్కోసారి ఉన్నట్టుండి విపరీతమైన తలనొప్పి వస్తుంది. అలాంటప్పుడు త్వరగా తలనొప్పి తగ్గిపోవాలంటే ఒక గ్లాసు నీటిలో కొన్ని తులసి ఆకులను వేసి ఆ నీటిని తాగితే క్షణాల్లో మీ తలనొప్పి తగ్గిపోతుంది. ప్రస్తుత రోజుల్లో చాలామంది ఆడవారు రక్తహీనతతో బాధపడుతున్నారు. ప్రతిరోజు ఒక చిన్న బెల్లం ముక్కను తినడం వల్ల మన శరీరంలో రక్తం పెరుగుతుంది. అలాగే ఒక్కోసారి సడన్గా విరోచనాలు అవుతాయి. విరోచనాలు త్వరగా తగ్గిపోవాలంటే ఒక గ్లాసు మజ్జిగలో అల్లం తురుము వేసుకుని తాగితే వెంటనే విరోచనాలు తగ్గిపోతాయి. తులసి ఆకులో ఎన్నో ఔషధాలు ఉన్నాయి. ప్రతిరోజు 2 తులసి ఆకులను తింటే చాలా ఆరోగ్యంగా ఉంటారు. జీవితంలో క్యాన్సర్ సమస్యలు రాకుండా ఉంటాయి. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా ఒక గ్లాసు మంచినీళ్లు తాగాలి. పరకడుపున మంచినీళ్లు తాగితే మన పేగులు శుభ్రపడతాయి. దీనివల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. రాగిజావ మన ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రతిరోజు ఒక గ్లాసు రాగిజావను తాగితే 2 గ్లాసుల పాలను తాగినంత శక్తి లభిస్తుంది. బెండకాయ కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. షుగర్ సమస్యలతో బాధపడేవారు బెండకాయను ఎక్కువగా తినాలి. బెండకాయను తింటే చక్కెర వ్యాధి తగ్గిపోయే అవకాశం ఉంటుంది. అలాగే మెంతులను నీటిలో నానబెట్టి పరిగడుపున ఆ నీటిని తాగితే షుగర్ వ్యాధి అదుపులో ఉంటుంది.
అలాగే ఒక్కోసారి ఉన్నట్టుండి నీరసంగా అనిపిస్తుంది. అలాంటప్పుడు వెంటనే ఒక అరటిపండును తినండి. అరటిపండు తింటే మన శరీరానికి వెంటనే శక్తి లభిస్తుంది, వస్తుంది. నెయ్యి మన ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రతిరోజు ఒక స్పూన్ నెయ్యిని తినడం వల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా వందేళ్లు ఆరోగ్యంగా జీవించవచ్చు. ప్రతిరోజు నెయ్యి తినడం వల్ల త్వరగా ముసలితనం రాకుండా ఉంటుంది. బీపీ సమస్యలతో బాధపడేవారు వెల్లుల్లిని ఎక్కువగా తినాలి. అలాగే నానబెట్టిన ఎండు ద్రాక్షను తినడం వల్ల బీపీ కంట్రోల్లో ఉంటుంది. ప్రస్తుత రోజుల్లో చాలామంది ఎలర్జీ సమస్యలతో బాధపడుతున్నారు. వెల్లుల్లిపాయను పేస్ట్ లాగా తయారుచేసి దురద ఉన్నచోట రాసుకుంటే వెంటనే దురద తగ్గిపోతుంది. అధిక బరువుతో బాధపడేవారు ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపున 5 కరివేపాకు ఆకులను తింటే త్వరగా బరువు తగ్గిపోతారు. చెడు కొవ్వు మొత్తం కరిగిపోతుంది. ఉసిరికాయ మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఉసిరికాయను తినడం వల్ల ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. పల్లీలు కూడా మన ఆరోగ్యానికి చాలా మంచి. ప్రతిరోజు గుప్పెడు పల్లీలను తినడం వల్ల మన శరీరానికి ఎన్నో పోషకాలు లభిస్తాయి. అలాగే గుండె సమస్యలు రాకుండా ఉండాలంటే ద్రాక్ష పండ్లను ఎక్కువగా తినాలి. అలాగే ఎప్పుడైనా కడుపు నొప్పి వచ్చినప్పుడు పంచదారలో కొంచెం జీలకర్రను కలిపి తినండి. క్షణాల్లో కడుపు నొప్పి తగ్గిపోతుంది. అల్లం మన ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రతిరోజు ఉదయం టీ తాగేటప్పుడు టీలో అల్లం తురుము వేసుకొని తాగితే మన శరీరం బలంగా తయారవుతుంది. కండరాల నొప్పులు, అలాగే కీళ్ల నొప్పులు రాకుండా ఉంటాయి. విపరీతమైన దగ్గు, అలాగే జలుబుతో బాధపడేవారు వేడి పాలలో పసుపు కలుపుకుని తాగితే ఊపిరితిత్తుల్లో పేరుకుపోయిన కఫం బయటకు వచ్చేస్తుంది. పూర్తిగా దగ్గు తగ్గిపోతుంది. ప్రతిరోజు ఒక చిన్న లవంగాన్ని తింటే ఎసిడిటీ, మలబద్ధక సమస్యలు తొలగిపోతాయి. శరీరంలోకి ఇన్ఫెక్షన్లు రాకుండా ఉంటాయి. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. క్యారెట్లో పుష్కలంగా విటమిన్లు ఉంటాయి. ప్రతిరోజు ఒక క్యారెట్ను తినడం వల్ల శరీరం బలంగా తయారవుతుంది. ఛాతీ నొప్పి సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు ఒక గ్లాసు నిమ్మకాయ రసం తాగండి. గుండె పనితీరు బాగా పనిచేస్తుంది. ఛాతీ నొప్పి సమస్యలు రాకుండా ఉంటాయి. ముఖంపైన నల్లటి మచ్చలు ఉన్నవారు, అలాగే మీ ముఖం కాంతివంతంగా మెరిసిపోవాలంటే కలబంద గుజ్జులో కొంచెం పసుపు కలిపి మీ ముఖానికి రాసుకుంటే ముఖం మీదున్న మచ్చలన్నీ తొలగిపోయి మీ ముఖం కాంతివంతంగా మెరిసిపోతుంది. అలాగే భోజనం చేసిన తర్వాత వెంటనే టీ తాగకూడదు. అలా తాగితే కడుపులో యాసిడ్ విడుదలవుతుంది. దీనివల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాగే భోజనం చేసిన తర్వాత వెంటనే స్నానం చేయకూడదు. దీనివల్ల మన జీర్ణక్రియ దెబ్బతింటుంది. ఎక్కువగా అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ధనియాల్లో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. తల వెంట్రుకలు ఊడకుండా మన జుట్టు దృఢంగా పెరగాలంటే గోరువెచ్చని నీటిలో ధనియాల పొడి వేసుకుని తాగితే జుట్టు రాలడం తగ్గిపోయి మీ జుట్టు దృఢంగా పెరుగుతుంది. ఉప్పు వాడకాన్ని ప్రతి ఒక్కరూ తగ్గించుకోవాలి. ఎక్కువగా ఉప్పు తినడం వల్ల గుండె సమస్యలు ఏర్పడతాయి. ప్రతి ఒక్కరూ 8 గంటల నిద్రపోవాలి. ఒక మనిషికి నిద్ర తక్కువైతే ఆరోగ్యం త్వరగా పాడైపోతుంది. డీప్ ఫ్రై కూరలను ఎక్కువగా తినకూడదు. వీటి వల్ల త్వరగా క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.